మీ పేరు?
నా పేరు రాజనాల వీరబాబు.
వీరబాబు. ఎక్కడండి మీది?
నమస్తే మీ అందరికీ. నా ప్రాపర్ ఇక్కడే అవనిగడ్డే. ఈ అవనిగడ్డ నియోజకవర్గం అవనిగడ్డలోనే ఉంటాను నేను.
అవును, ఏం చేస్తుంటారు మీరు?
నేను ఈ బిజినెస్ చేస్తున్నాను.
బిజినెస్.
దరిదాపుగా పదిహేను సంవత్సరాలు నా బిజినెస్ యొక్క సీనియారిటీ.
ఓకే.
నేను అంచెలంచెలుగా కొంచెం కొంచెం నా షాప్ను డెవలప్ చేసుకుంటా ప్రస్తుతం ఈరోజు ఈ స్టేజ్లో ఈ బిజినెస్ చేస్తున్నాను.
Okay. Okay okay సరే అండి, ప్రస్తుతం జగన్ ప్రభుత్వం చూస్తున్నారు రెండు వేల పంతొమ్మిది నుంచి కూడా దాదాపు ఐదేళ్ళు అయిపో వస్తుంది, నాలుగున్నర ఏళ్ళు దాటిపోయింది కూడా ఇప్పటికే. ఆయన అందరికీ న్యాయం చేస్తున్నామని చెప్పి మాట్లాడడం కానీ, చిన్న తరహా వ్యాపారస్తులందరికీ ప్రోత్సాహం ఇస్తున్నాము, పదివేలు చొప్పున ఎవరైనా చిన్న చిన్న వ్యాపారాలు పెట్టుకున్నా ఆర్థిక సహాయం చేస్తున్న ప్రభుత్వం మాదే అని చెప్తున్నారు. ఈ నాలుగున్నర ఏళ్ళ గురించి కూడా వ్యాపారస్తుల పరిస్థితి ఎలా ఉంది, ఎలా ఉంది మీ వ్యాపారం ఎలా ఉంది?
అయితే రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చే ముందల ఆయన ప్రజలందరికీ కూడా చెప్పింది ఏంటంటే, చిన్న తరహా వ్యాపారస్తులను కూడా డెవలప్ చేసుకొస్తానికి పదివేల రూపాయలు ఆర్థిక సాయం అందిస్తామని చెప్పి వచ్చారు. అలాగే పెద్ద వ్యాపారాలు కూడా డెవలప్ అవుతాయి. ఎందుకనంటే గతంలో దాని మీద ముందరకు వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో తీసుకెళ్తాడని చెప్పేసి ప్రజలందరూ కూడా మాలాంటి వాళ్ళం కూడా మేము చాలా ఆలోచించాము. కానీ జరిగింది ఏంటంటే అందుకు విరుద్ధంగా విభిన్నంగా జరిగింది. ఈ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ముందరకు తీసుకెళ్లాల్సిందల్లా పోయి రాష్ట్రాన్ని మొత్తాన్ని అధోగతి పాలు చేశాడు. మాలాంటి వ్యాపారస్తులు సైతం ఇంత పెద్ద వ్యాపారాలు చేసుకుంటున్న మేము కూడా కుదేలయ్యవలసిన పరిస్థితి ఏర్పడింది. ఎందుకంటే చిన్న చిన్న వ్యాపారస్తులే అయిపోయారు, బాధపడుతున్నారు అనుకునే పరిస్థితి కల్లా పోయి మాలాంటి పెద్ద వ్యాపారస్తులు కూడా కుదేలవ్వాల్సిన పరిస్థితి ఏర్పడింది.
అంటే ఆయన చెప్తున్నాడు కదా, అన్ని విధాలుగా కూడా ఆదుకుంటున్న ప్రభుత్వం మాది అని చెప్పి, నవరత్నాలు ఇచ్చి కానీ, ఈరోజు రవాణా రంగంలో కూడా కొన్ని ట్యాక్సులు మినహాయింపు ఇచ్చామని చెప్పి మాట్లాడడం కానీ, ఏం చెప్తారు దానికి?
ఆయన అభివృద్ధిలో ఆదుకుంటున్నామనే చెప్పేవన్నీ కూడా మోసపూరితమైన మాటలు. ఈ రాష్ట్రానికి వచ్చేటప్పటికి రవాణా విధంగా చూసుకుంటే కనుక ట్రాన్స్పోర్టేషన్ ఏదైతే ఉందో అది మొత్తం పెరిగింది. ఏదైతే ఇంధనం పెరిగింది, ఇంధనం పెరిగిన దానివల్ల ట్రాన్స్పోర్ట్ ఛార్జీ పెరుగుతుంది. ఆ ట్రాన్స్పోర్ట్ ఛార్జీ పెరిగింది మాకే అవుతుంది తప్పించి, ప్రజలకే అవుతుంది తప్పించి వేరే ఆయన చేసిన దాంట్లో లాభం ఏంది? అందులో ఆయన చేసిన లాభం ఏమి లేదు.
అదే.
అలాగే ఈ వ్యాపారాల పరంగా చూసుకుంటే కనుక ఏదైనా కొత్త కన్స్ట్రక్షన్స్ జరుగుతూ ఉంటే జరుగుతూ ఉంటే ఆ కన్స్ట్రక్షన్కి సంబంధించి మేము కన్స్ట్రక్షన్ ఫీల్డ్కి అటాచ్ అయ్యి ఉంటుంది మా బిజినెస్. ఇలాంటి ప్రతిదీ కూడా అటువంటి బిజినెస్లో డెవలప్ అవ్వాలంటే ఈ కన్స్ట్రక్షన్స్కి సంబంధించిన మెటీరియల్ అమ్ముతా సేల్ అవుతూ ఉంటే ఆటోమేటిక్గా ప్రజల దగ్గర నుంచి మనకు ఇన్కమ్ వస్తుంది. మా మా ద్వారా వచ్చే ఇన్కమ్ ప్రభుత్వానికి వెళ్తుంది. అనేక రకాలుగా ముందరికి వెళ్తాం.
అదే.
అసలు అభివృద్ధి అనే దానికి సంబంధించి ఆయన ఎటువంటి ఇది ముందరకు తీసుకుని వచ్చాడు? ఆయన ఆయన ఏం తీసుకురాలేదు కదా. ఇప్పుడు మీరు అంటున్నారు సంక్షేమ పథకాలు. ఈ సంక్షేమ పథకాలు నవరత్నాలు అనే దాంట్లో ఉన్న సంక్షేమ పథకాలేగా. ఈ సంక్షేమ పథకాలు ఆయన తీసుకొచ్చేది అప్పులు తీసుకొచ్చేవటమే కానీ ఈ రాష్ట్రానికి వచ్చిన ఆదాయం మీద తీసుకొచ్చి ఇచ్చేయం కాదుగా.
అదే.
ఈ రాష్ట్రానికి ఏమైనా ఆదాయం సమకూర్చాడా? ఏదన్నా ఒక కొన్ని పరిశ్రమలు కానీ నెలకొల్పారా? కంపెనీలు ఏమైనా తీసుకొచ్చారా? ఏ కంపెనీలు తీసుకొచ్చారు? ఈరోజు మనకు ఆదాయం ఎక్కడి నుంచి వస్తుంది? అప్పులు తీసుకొస్తున్నాడు. దాంట్లో ఫిఫ్టీ పర్సెంట్ సిక్స్టీ పర్సెంట్ వాళ్ళ అనుయాయులు తినేస్తున్నారు. ఆ కథ ఏదో సంక్షేమ పథకాలు ఇచ్చేస్తున్నారు, పేదలు వాళ్ళకి మరి అవసరం కదా. ఇప్పుడు సంపాదన చేసుకోవడానికి, పని చేసుకోవడానికి పనులు లేవు. భవన నిర్మాణ కార్మికులు చూడండి, ఈరోజు వాళ్ళు పనులు లేక అల్లాడుతున్నారు, ఏదో చేసుకుంటున్నారు. ఇసుక దోపిడీ, పెద్ద పెద్ద అనకొండలు ఉన్నాయి. ఇక్కడ మన ఈ కట్ట దగ్గర నుంచి విజయవాడ వరకు చూస్తే పెద్ద పెద్ద అనకొండలు ఉన్నాయి. ఎక్కడికి వెళ్తున్నాయి మరి? అంత ఇసుక బయటకు వస్తే ఇక్కడ కన్స్ట్రక్షన్ జరగాలి కదా. జరిగిన కన్స్ట్రక్షన్లు ఎక్కడ ఉన్నాయి? జరిగిన కన్స్ట్రక్షన్స్ ఎక్కడా లేవు కదా. ఇంకా అభివృద్ధి ఎక్కడుంది మన రాష్ట్రంలో? ఏ విధంగా లేదు. కేవలం ఒకటే, ఈ సంక్షేమ పథకాలు ముసుగులో ప్రజలు మోసం చేస్తున్నటువంటి ప్రభుత్వం ఏదైనా ఉంది అంటే ఇది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం తప్పించి వేరే ఏది లేదు. గతంలో కూడా సంక్షేమ పథకాలు ఇచ్చారు, ఎవరు ఇవ్వలేదండి? వాళ్ళ నాన్నగారు ఇవ్వలేదా సంక్షేమ పథకాలు? రాజశేఖర రెడ్డి గారు సంక్షేమ పథకాలు ఇవ్వలేదా? చంద్రబాబు నాయుడు గారు సంక్షేమ పథకాలు ఇవ్వలేదా? అంతకుముందు ఉన్నటువంటి ఎన్టీఆర్ ప్రభుత్వంలో సంక్షేమ పథకాలు రాలేదా? ఏ ప్రభుత్వంలో సంక్షేమ పథకాలు రాలేదు. ఈయన కొత్తగా ఇచ్చేది ఏముంది? కాకపోతే కొత్తగా ఏం చేస్తుంది ఏంటంటే పద ప్రజలపైన పదకొండు లక్షల కో పైచిలుకు కోట్ల రూపాయలు, పదకొండు లక్షల కోట్ల పైచిలుకు అప్పులు తీసుకొచ్చి ప్రజలను ఎత్తిన పెట్టినటువంటి ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారంటే అది జగన్మోహన్ రెడ్డి మాత్రమే. ఈ పదకొండు లక్షల కోట్ల రూపాయల అప్పు మాకేంటి అని ప్రజలు కూడా అనుకుంటున్నారు, ఏదో మా సంక్షేమ పథకాలు మాకేంటని. నిజంగా ఇవాళ మనం ఒకటే చూసుకుందాం, గతంలో కరెంటు బిల్లు రెండు వేల పద్దెనిమిది పూర్వం ఉన్నటువంటి కరెంటు బిల్లులకి బకాయిలు అవి కట్టపోతే ఎవరు కడుతున్నారు ఈరోజు? మనమే కాదా కట్టేది? మీ అందరికీ తెలుసు కాదు. రెండు వేల ఇరవై ఇరవై ఒకటి తర్వాత కరెంటు బిల్లు ఎవరు కడుతున్నారు? ఎక్స్ట్రా ఛార్జీలు వేస్తున్నారు కరెంటు బిల్లు. అట్లాగే రేపొద్దున ఈ పదకొండు లక్షల కోట్ల రూపాయలు కూడా మనమే కట్టాలి దేనిలో దాంట్లో. ఈరోజు ఆయన వచ్చిన తర్వాత ప్రభుత్వంలో తగ్గింది ఇది, ఈ రూపాయన తగ్గింది, ప్రజలపై భారం తగ్గింది అని ఒక్కటంటే ఒక్కటి ఇవ్వగలరా? ఎవరినైనా నేను అడుగుతా, ఈ ప్రభుత్వంలో ఉన్నటువంటి పనిచేసిన మంత్రులైనా సరే, ఎమ్మెల్యేలైనా సరే, లేకపోతే నాయకులైనా సరే, లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారిని అభిమానించే వాళ్ళైనా మేము ఒకటే అడుగుతున్నాం, మీ ప్రభుత్వంలో ఇటువంటి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ప్రజలకు ఉపయోగపడిన ఇష్యూ ఏదైనా ఉంది అంటే ఒక మాట చెప్పండి. రాష్ట్ర అభివృద్ధిలో భాగంగా ఏదైనా ఉందంటే ఒకసారి చెప్పండి. నేను అవనిగడ్డ అవనిగడ్డలోనే ఉంటున్నా, ఇక్కడ అవనిగడ్డలో ఉంటున్నా. ఈ అవనిగడ్డలో గతంలో సంవత్సరంన్నర అంటే రెండు సంవత్సరాలు అయిపోతుంది. సీఎం గారు ఇక్కడికి వచ్చాడు, ఆయన తొంభై కోట్లు తొంభై ఐదు కోట్ల రూపాయల నిధులు శాంక్షన్ చేసి పెద్ద మీటింగ్ పెట్టేసి ఆర్భాటంగా పెట్టేసి వెళ్ళాడు. ఈ తొంభై ఐదు కోట్ల రూపాయల నిధులు ఎవరికి ఇచ్చారు? తీసుకొచ్చారా? అంటే లోకల్ ఏమన్నా ఎమ్మెల్యే తినేసాడేంటి ఏమన్నా? ఆయన ఇచ్చే ఇప్పుడు వెళ్తాం ఎందుకు? ఇప్పుడు వరకు నేను చెప్తున్నాను, ఆయనకి ప్రతి నియోజకవర్గంలోకి వెళ్ళా, ఇన్ని కోట్ల రూపాయలు మీకు శాంక్షన్ చేస్తున్నానని చెప్పి ఒక మీటింగ్ పెట్టా వెళ్ళిపోను. అక్కడ ఒక్క రూపాయి ఒక్క రూపాయి నిధులు సమకూర్చడు. అప్పుడు బటన్ మాత్రం ఆ నిమిషం నొక్కాడు. అక్కడ ఏంటంటే మా ఎమ్మెల్యే గారు ఏం చెప్తాడు, అక్కడ ఉన్న స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు ఏం చెప్తాడు, లేదు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారు, దానికోసం ప్రాసెస్ జరుగుతుంది, ఇక్కడ మేము టెండర్లు పిలుస్తున్నాం, వస్తున్నారు, చేస్తున్నారు, ఇంతే. ఇది రెండు సంవత్సరాల కాలయాపన అయిపోయింది. ఇంకొక నెల రోజులు పోతే ఈ ప్రభుత్వం కూడా ఉండదు. మరి ఇప్పుడు ఈ తొంభై ఐదు కోట్ల రూపాయలు ఇయ్యి మాకు అవనిగడ్డకి ఇచ్చింది తొంభై తొంభై ఐదు రూపాయలు తొంభై ఐదు కోట్ల రూపాయలు ఇయ్యి లేవు కదా. మరి నీ అభివృద్ధి ఎక్కడ జరుగుద్ది ఆయన ఇవ్వకోకుండా? ఇప్పుడు ఏమంటాడంటే ఆయన కొత్తగా వేసిన పథకం ఏంటంటే, పాపం ఆయన ఆడే నాటకంలో వాళ్ళ ఎమ్మెల్యేలు బలైపోయారు చాలామంది. మా ఎమ్మెల్యేలు మారుస్తున్నాము, మీ మీద సరైన రెస్పాన్స్ లేదు, ప్రజల్లో మీ మీద మంచి ఉద్దేశం లేదు అని చెప్పేసి ఆయన ఏదో ఆయన సొంతంగా ఏదో కొట్టుకుంటున్నాడు.
మరి ఆయన ఎమ్మెల్యేలు మార్చినా ఏం మార్చినా నిధులు ఇవ్వలేని నువ్వు జగన్మోహన్ రెడ్డి గారు, నీ ఎమ్మెల్యేలు మార్చినా అదే, ఎమ్మెల్యేలు మారకపోయినా అదే, ప్రజలు నిన్ను నమ్మడం మానేశారు.
అదే.
ఎప్పుడో మోసపోయావు. వాళ్ళందరూ ఏంటంటే పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిదిలో మీకు ఓట్లేసి మోసపోయారు వాళ్ళు. ఇప్పుడు ఏంటంటే వాళ్ళ యొక్క ప్ర ఇప్పుడు మీరు ఎంత అణిచినా లేదా అనుకుందామన్నా కూడా వాళ్ళు ఎవరు అణిగే పరిస్థితిలో లేరు. మీ ప్రభుత్వం మీద విరక్తతో ఉన్నారు. ఈ జగన్మోహన్ రెడ్డి గారిని మాలాంటి వ్యాపారస్తులే కాదు, సామాన్య ప్రజలు సైతం దూరం పెట్టుకునే పరిస్థితి ఉంది.
అదే.
అంతే.
సార్, అంటే మీరు ఇన్ని సమస్యలు చెప్తున్నారు, అయినా ఎంతమంది కలిసి వచ్చినా నన్ను ఏం చేయలేరు, నూట డెబ్బై ఐదు గెలుస్తానని చెప్పి మాట్లాడుతున్నారు, ఏమంటారు?
ఒకే మాట దానికి మీకు సమాధానం నేను ఒకే మాట చెబుతా. Why not one seventy five అని చెప్పేసి ఇప్పుడు ఉన్నటువంటి మంత్రులు ఎమ్మెల్యేలు అందరూ కూడా డాబులు కొట్టుకుని వెళ్ళారు మొన్నటిదాకా. మీరు అన్నారు ఇప్పుడు నూట డెబ్బై ఐదు సీట్లు వస్తాయని. నూట డెబ్బై ఐదు సీట్లు గెలిచే పరిస్థితి ఆయన దగ్గరే ఉంటే ఎమ్మెల్యేలని మంత్రులు మార్చుకోవాల్సిన అవసరం ఏందండి చెప్పండి?
అదే.
గెలిచే పరిస్థితి దమ్ము నీ దగ్గర ఉంది, ఎంతమంది కలిసి వచ్చినా లేదు. నువ్వు మరి వాళ్ళు ఎందుకు మారుస్తావు? స్థానికంగా వాళ్ళు పనిచేయలేదా? లేదా నీ నవరత్నాలు ప్రజలకు అందలేదా చెప్పండి? నేను ఒకటే అడుగుతున్నా, మీ మీడియా ముఖంగా అడుగుతున్నా, మీకు ఏదైతే one why not one seventy five అన్నారో వాళ్ళని ఈ మీడియా ముఖంగా అడుగుతున్నా, మీ ప్రభుత్వంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు మంత్రులు పనిచేయలేదా? లేకపోతే మీ మీ యొక్క పథకాలు నవరత్నాలు ఏవైతే ఉన్నాయో అవి ప్రజలకు అందలేదా? ఈ రెండు అందితే సరిగా ఉంటే ఇంకా మార్చాల్సిన అవసరం లేదుగా.
అదే.
మీదే నూట డెబ్బై స్థానాలు.
హ్మ్. అంటే ఈరోజు అన్ని సామాజిక వర్గాలకు న్యాయం చేస్తాను, సీట్లు కేటాయింపు చేస్తున్నాము అని చెప్పి మాట్లాడుతున్నారు.
అంటే గతంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు కానీ, గతంలో ఉన్నటువంటి నాయకులు కానీ, గతంలో ఉన్నటువంటి రాజకీయ పార్టీలు కానీ అన్ని సామాజిక వర్గాలకు న్యాయం చేయలేదంటారా మీరు? నేను అడుగుతున్నా మిమ్మల్ని మిమ్మల్ని మీ ద్వారా ఈ యొక్క రాజశేఖర రెడ్డి గారు చెప్పే మాటలు ఎవరైతే చెప్తున్నారో వాళ్ళని అడుగుతున్నా, గతంలో ఉన్నటువంటి రాజకీయ పార్టీలు న్యాయం చేయలేదా? మరి వాళ్ళు చేశారు కదా, ఆ భాగమే కదా. మా ఇప్పుడు మా కాన్స్టిట్యున్సీ తీసుకుంటే మాది జనరల్ జనరల్ కాన్స్టిట్యున్సీ మేము ఉన్నాం.
అదే.
ఇప్పుడు పక్కన నా పక్కన ఉన్నటువంటి రేపల్లె జనరల్, మరి దాంట్లో బీసీ సామాజిక వర్గానికి కూడా పెద్దపీట వేశారు. తప్పే ఉంది ఇది. అది ఒకటి. ఎప్పుడైతే ఇటువంటి ముసుగు మాటలు మాట్లాడుకోకుండా ఉంటారో రాజకీయ పార్టీలు ప్రజలను మోసం చేయకుండా ఉంటారని నమ్ముతారు.
అదే.
ఇప్పటికీ ముసుగు మాటలు మాట్లాడుతూ ఉంటే ఇంకెంతకాలం నమ్ముతారు?